Hello all, welcome to M S collections five two seven. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు వీడియోలో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయండి. అన్ని శ్రావణ మాసం కదా, చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకు వచ్చే అప్కమింగ్ మ్యారేజెస్కి చాలా యూస్ఫుల్ అయ్యే ప్రొడక్ట్సే ఉన్నాయి. సో వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. So nearly sixty to seventy items ఉన్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేయకుండా చూసారంటే మీకు మంచి కలెక్షన్ ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. సీజెడ్ బ్యాంగిల్స్ ఇవి ఫోర్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఇంతకంటే తక్కువ ప్రైజెస్లో మనకు రావు కదా. సో ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఆర్డర్ ప్రాసెస్ ఏంటి అవి కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎక్కడ చూడండి. ఇంకా మీకు ఏమైనా కలెక్షన్ కావాలనుకున్నా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. అండ్ మన గ్రూప్ లింక్ కావాలనుకుంటే మన గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరన్నా వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా నేను గ్రూప్ లింక్ అనేది మీకు షేర్ చేస్తాను. మీకు దాంట్లో నచ్చిన కలెక్షన్ని అప్డేట్ ఆర్డర్ పెట్టుకుంటూ ఉండొచ్చు. అండ్ నేను యూట్యూబ్లో రెగ్యులర్గా అప్డేట్ చేయకపోయినా యూ వాట్సాప్లో అనేది అప్డేట్ చేస్తూ ఉంటాను. మీరు దాంట్లో నుంచైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మన దగ్గర ఓన్లీ జ్యువెలరీ మాత్రమే కాదు, kurti sets, feeding wear, lehenga sets, saris అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏది నచ్చినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆర్డర్ ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు మీకు ఈ బ్యాంగిల్స్ నచ్చినాయి అనుకోండి, మీరు ఇక్కడ కనిపిస్తున్నట్టు ప్రైస్తో పాటు నాకు స్క్రీన్ షాట్ తీసి షేర్ చేశారంటే అది అవైలబుల్ ఉందో లేదో నేను చెక్ చేసుకుంటాను. ఒకవేళ అవైలబుల్ ఉంది అంటే మీరు address and payment screenshot share చేశారంటే మీ ఆర్డర్ అనేది within seven to ten working డేస్లో డెలివరీ అవుతుంది. ఈ లోపల ఏమన్నా ప్రాబ్లం ఉండి డెలివరీ అవ్వకపోతే మీకు రీఫండ్ అనేది చేస్తాను నేను. రిటర్న్స్ అనేది ఉండదండి. ఓన్లీ డ్యామేజ్ ఆర్ రాంగ్ ఐటెంకి మాత్రమే ఉంటుంది. అది కూడా మీరు ఓపెనింగ్ వీడియోలో క్లియర్గా మెన్షన్ చేయాలి. మన ఛానల్లో ఓపెనింగ్ వీడియో కూడా ఉంటుంది. ఎవరికైనా డౌట్ ఉంటే ఆ వీడియో చూసి మీరు పార్సిల్ వచ్చాక నాకు అప్డేట్ ఇచ్చారంటే మీరు ఎలా షేర్ చేయాలని కూడా నేను వీడియో అనేది షేర్ చేస్తాను. బట్ ఓపెనింగ్ వీడియో లేకుండా రిటర్న్ అనేది మాత్రం పాసిబుల్ అవ్వదు. అది కూడా ఓన్లీ స్టోన్ మిస్సింగ్ ఓ చిన్న చిన్న డ్యామేజెస్కి ఉండదండి. కట్ అయినట్టు కానీ ఇలా ఏదన్నా ఉంటేనే అది కూడా మీరు వీడియోలో క్లియర్గా చెక్ చేసుకున్నట్లయితే మాత్రమే ఉంటుంది. మీరు ఎక్కడ కట్ ఆఫ్ చేయకూడదు వీడియో అనేది. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ మాత్రమే. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఎవరు మిస్ చేసుకోకుండా ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఇంకా ఇక్కడ వీడియోలో ఏమన్నా క్లారిటీగా కనిపించట్లేదు అనుకుంటే అవి నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా నేను ఫుల్ వీడియో అనేది షేర్ చేస్తాను. మీరు ప్రైసెస్ కూడా కంపేర్ చేసుకోవచ్చు. రిమైనింగ్ ఛానల్స్తో కంపేర్ చేస్తే మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయి. ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇంకా thank you so much for watching అండి. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు యూట్యూబ్ నుంచి. అలాగే నేను వాట్సాప్లో త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఎవరికి మీకు ఒకవేళ ఈ సెవెన్ డేస్లో డ్యామ్ రా ఐటమ్ ఏదైనా రాకపోయినా నేను రిటర్న్ అయితే చేస్తాను. Thank you.